ఈరోజు ఈ వీడియోలో సున్నుండలు ఎలా తయారు చేయాలి అని తెలుసుకుందాం. నిజంగా చెప్పాలంటే సున్నుండలు ఎలా చేయాలో మా మేడానికి తెలియదు, కానీ ట్రై చేస్తుంది.
వాడికి మన మీద అనుమానం వచ్చినట్టుంది, ఇటే వస్తున్నాడు. మీరందరూ సైలెంట్గా ఉండండి, నేను మేనేజ్ చేస్తా.
మా మేడంలో ఉన్న గుడ్ క్వాలిటీ ఏంటంటే ఏమి చేయటం తెలియదు, కానీ ఎలా చేయాలో ఒకసారి చూస్తే మాత్రం యాజ్ it ఈజ్గా దింపేస్తుంది.
వాట్?
అవును సార్.
మరి విషయం ఇందాకెందుకు చెప్పలేదు?
నా మమ్మీ చెప్పొద్దంది సార్.
మమ్మీ ఎవరు?
అదో పెద్ద ఆత్మకథలేండి.
మరి టేస్ట్ ఎలా ఉంటుందో చివరిలో చూద్దాం. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ బెల్లాన్ని దంచాలి మెత్తగా. దంచిన తర్వాత ఏం చేయాలి? ఇక్కడ యాలుక
మెత్తగా దంచకూడదు.
సరే, ఒక్క నిమిషం టైం ఇవ్వండి.
Take your own time.
మరి ఏం చేయాలి చెప్పే?
అది లేదు.
నెయ్యిని ఏం చేస్తారు? ముందుగా సున్నుండలు తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు బెల్లం, నెయ్యి. నెయ్యి మేము దొడ్ల నెయ్యి తెచ్చుకున్నాం. అలాగే ఇక్కడ ఏంటో కొన్ని ఉన్నాయి, వాటి పేరు నాకు తెలియదు, ఎందుకంటే అడిగినా చెప్పట్లేదు వీళ్ళు, ఎందుకంటే వీడియో తీయటం ఇష్టం లేదంట. తెల్లగా కనిపించే ఏంటో మీరే చెప్పండి, నల్లగా కనిపించే ఏంటో కూడా మీరే చెప్పండి,
పాండు గారు, you should believe me అండి, నాకే పాపం తెలియదండి, నన్ను నమ్మండి.
చెప్పి కామెంట్ చేయండి. యాడికి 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 జీ కొన్నావు ఏంటిది? యాడికి ఎందుకు చూస్తున్నావే? డాన్స్. మా అమ్మ పేరు చెప్పు. నీ పేరేం పేరు? మను. ఈ విధంగా వాటిని వేయించుకోవాలన్నమాట. అదేంటి, స్పూన్ తీసుకొని అలా ఇలా తిప్పుతూ ఉంటే అవి వేగుతాయి. వేగిన తర్వాత దంచుకోవాలా, మిక్సీ పెట్టాలా?
పారేసుకోవాలి.
ఓకే, పారేసుకోవాలంట. పారేసుకుని తింటుంది మా మేడం.
ఈ విషయం ఇంకెవరికి తెలుసు?
ఇప్పటిదాకా మాకు, ఇప్పుడు మీకు తప్ప ఇంకెవరికీ తెలియదు.
Thank God.
బెల్లాన్ని ఏం చేయాలి? చెప్పట్లేదండి వీళ్ళు, నేనే చెప్తాను ఏం చేయాలి.
మిక్సీ పట్టేది అలవాటు
తీస్తున్నా కదా, యాలక్కాయలు మిక్సీ పట్టుకోవాలి. స్మెల్ ఎలా ఉంది, స్మెల్ అదిరిపోద్ది యాలక్కాయలు. ఈ మూత తీయాలి, గట్టిగా పెడితే ఎట్టొస్తుంది?
Over action.
Over action కదా, గట్టిగా పెడితే ఎట్టొస్తుంది? ఎంత ట్రై చేసినా రాట్లా.
తెలుసు, సేఫ్టీకి అడిగాను.
ఏందో
పరువు పోద్ది తీయకపోతే, వీడియో పెట్టి మరీ తీయకపోతే పరువు పోద్ది. ఇంత గట్టిగా ఉందండి
ఇదే.
మరి, అసలు ఎట్టు పెడితే అసలు ఎట్టు వస్తుంది? మూత వచ్చింది పవిత్ర.
ఆ, మరి six o'clock jogging, seven o'clock gym, eight o'clock yoga. మా గురువుగారు సిక్స్ ప్యాక్ కోసం ట్రైనింగ్ కదా.
ఇంకా చాలే ఆపరా.
ఊరుకోండి గురుగారు.
పొట్టు మినపప్పు, పొట్టు లేని మినపప్పు వేయించిన తర్వాత వాటిని ఇలాగా ఫ్యాన్ కింద పెట్టుకొని చల్లార్చుకోవాలి. సో అది మనం చేస్తున్నాం ఇప్పుడు.
ఇలాగ నెయ్యిని వేడి చేసుకొని ఆ వేడి చేసుకున్న నెయ్యిని మనము అలా గెంటె పెట్టి తిప్పుతూ ఉంటే అది నీట్గా తయారవుతుంది. అలాగే నెయ్యి కనుక సరిపోకపోతే ఇంకాస్త నెయ్యిని కనుక కాగే నెయ్యిలో వేస్తే అది కూడా డిజాల్వ్ అయిపోయి మనము నీట్గా పెట్టుకోవడానికి కుదురుతుందన్నమాట. ఇంతకుముందు వేయించిన మినపగుండ్లను తీసుకొని అవి మిక్సీ పట్టుకొని ఆ పిండిని మనము సపరేట్గా ఒక బౌల్లో తీసుకోవాలి. మినపగుండ్లను మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత బెల్లాన్ని గట్టిగా దంచి ఆ దంచిన బెల్లాన్ని ఈ మినపపిండి మిశ్రమాన్ని రెండు మిక్స్ చేస్తూ మనము నీట్గా తయారు చేసుకోవాలి. తర్వాత మనము కాచిన నెయ్యి తీసుకొని స్లోగా దాన్ని మనము ఈ పిండిలో వేసుకుంటూ కలుపుతూ మనము చిన్న చిన్న లడ్డూలుగా తయారు చేసుకుంటే మనకి సున్నుండలు అనేవి మృదువుగా వస్తాయి. సో ఆ విధంగా సున్నుండలు సులువుగా తయారు చేయడానికి పవిత్ర ట్రై చేసింది. అంటే ఫస్ట్ టైం పిండి వంటలు చేస్తుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చాయి, అన్నీ గుండ్రంగా కూడా వచ్చాయి. చివరిలో నా తమ్ముడు ఫోన్ చేశాడు, నా తమ్ముడితో మేమందరం వీడియో కాల్ మాట్లాడాం. So this is about this is about మన ముచ్చట్లు. Thank you all and please do subscribe.